ఒక్కసారి ఈ వీడియో చూడండి. అల్లరి సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమై ఈశ్వర్, శ్రీ ఆంజనేయం, ఎవడిగోల వాడది వంటి వందల సినిమాల్లో నటించి మనందరినీ ఎంతో నవ్వించిన సుభాషిని ఇప్పుడు ఇలా ముఖం పీక్కుపోయి సరిగ్గా నడవలేక నోటితోనే గాలి పీల్చుకుంటూ దారుణమైన స్థితిలో ఉంది. దాంతో ఈమెను చూసిన వారంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ అందరినీ నవ్వించిన సుభాషిని గారికి అసలేమైంది అని ఆమె వీడియోని ఆన్లైన్లో పోస్ట్ చేస్తున్నారు. అయితే అసలు సుభాషిని గారికి ఏమైంది? ఆమె పరిస్థితి అంత దారుణంగా మారడానికి కారణం ఎవరు? అసలు సుభాషిని బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఊరూరు తిరుగుతూ నాటకాలు వేసే స్టేజ్ నుండి సినిమా ఇండస్ట్రీలోకి ఎలా వచ్చింది? సుభాషినికి కేసీఆర్ చేసిన ఆ హెల్ప్ ఏంటి అనే విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అల్లరి సుభాషిని అసలు పేరు తిరుపతి సుభాషిని. ఈమె పంతొమ్మిది వందల యాభై ఎనిమిది అక్టోబర్ పద్దెనిమిదిన ఆంధ్రప్రదేశ్లోని భీమవరంలో పుట్టింది. సుభాషినికి ఒక అక్క, చెల్లి, తమ్ముడు కూడా ఉన్నారు. ఇక సుభాషిని వాళ్ళది వ్యవసాయ కుటుంబం కాగా బాబాయిలు, పెద్దనాన్నలతో కలిసి సుభాషిని వాళ్ళు కూడా కలిసి ఒకే ఇంట్లో ఉండేవారు. ఆ రోజుల్లో వీరిది చాలా పెద్ద ఉమ్మడి కుటుంబం. ఇక సుభాషిని తమ ఊర్లోని గవర్నమెంట్ స్కూల్లోని ఆరో తరగతి వరకు చదువుకుంది. ఆ తర్వాత ఆవిడ ఏం చదువుకోలేదు. కారణం ఇంట్లో వాళ్ళు చదివించక కాదు, ఆవిడకి నాటకాల మీద ఇంట్రెస్ట్ పెరగడం. ఆ రోజుల్లో సినిమాల కన్నా నాటకాలకే ఎక్కువగా క్రేజ్ ఉండడంతో ఊరిలో నాటకం వేసినప్పుడల్లా జనాలందరూ ఎగబడి వెళ్లేవాళ్ళు. అలా ఒక రోజు నాటకం చూసిన సుభాషినికి కూడా నాటకాలు వేయాలని ఇంట్రెస్ట్ పుట్టింది. ఇక ఆ తర్వాత ఒక రోజు ఆమె తన స్కూల్లో ఒక పాట పాడగా అది విన్న ఒక అతను సుభాషిని దగ్గరికెళ్లి, నువ్వు పాట బా పాడావు, నాటకాల్లో కూడా అలా పాడతావా అని అడిగాడు. దాంతో ఆమె చేస్తానని చెప్పగా ఆ రోజు నుండి చదువు మానేసి సుభాషిని నాటకాల్లో నటించడం మొదలుపెట్టింది. ఇక ఆ నాటకాల ద్వారా కొంత డబ్బు కూడా రావడంతో ఆమె కుటుంబ సభ్యులు కూడా ఆమెకి అడ్డు చెప్పలేదు. కానీ ఆ రోజుల్లో ఆడపిల్లలు చదువుకోవడమే పెద్ద విషయం కాగా సుభాషిని ఏకంగా నాటకాలు వేస్తూ ఊరూరు తిరుగుతోంది. దాంతో చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ ఈ విషయంగా సుభాషిణిని విమర్శించేవారు. అయినా కూడా సుభాషిని ఆ మాటలేం పట్టించుకోకుండా నాటకాలు వేస్తూ బానే డబ్బులు సంపాదించి నాటకాల ద్వారా సొసైటీలో కూడా మంచి పేరు, గుర్తింపు సంపాదించింది. ఇక సుభాషినికి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చాలా చిన్న వయసులో పెళ్లి చేశారు. అయితే ఆమె భర్తకి ముందుగానే పెళ్లయి ఆయన భార్య ఆరోగ్య పరిస్థితి బాగోకపోవడంతో ఆయన సుభాషిణిని రెండో పెళ్లి చేసుకున్నారు. ఇక ఆయన సుభాషిని వాళ్ళ ఉమ్మడి కుటుంబంలోనే కలిసి ఉంటూ వ్యవసాయం చేసుకుంటూ ఆ ఊరి తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా కూడా పనిచేశారు. ఇక వీరికి ఒక అబ్బాయి కూడా పుట్టగా సుభాషిని తనకి పెళ్ళై ఒక పిల్లాడున్నా కూడా నాటకాలు వేయడానికి ఊరూరు తిరిగేది. అయితే ఈ విషయంగా తరచూ ఇంట్లో గొడవలు జరిగినా అవేమీ ఆమె పట్టించుకోకుండా నాటకాల కోసం వెళ్లేది. అలా నాటకానికి ఐదు రూపాయల నుండి పాతిక వేల రూపాయలు అందుకునే స్థాయికి సుభాషిని వెళ్ళింది. అలా ఒకరోజు ఆమె నాటకం వేయడం కోసం అని చెప్పి చెన్నైకెళ్ళగా ఆ నాటకం చూడడం కోసం చెన్నైలోని మన తెలుగు నటులు, డైరెక్టర్స్ అందరూ వచ్చారు. అలా తెలుగు సీనియర్ నటుడు చలపతిరావు గారు కూడా అక్కడికి రాగా ఆ నాటకం అయిపోగానే ఆయన సుభాషిణిని తన ఇంటికి లంచ్ కి ఇన్వైట్ చేశారు. అలా వాళ్ళ ఇంటికి వెళ్ళిన సుభాషిణి గారు ఆ తర్వాత చలపతిరావు గారి ఫ్యామిలీకి బాగా క్లోజ్ అయ్యి అందరూ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా కలిసిపోయారు. ఇక సుభాషిణి గారి కుటుంబానికి ఏ విధమైన అవసరం వచ్చినా ఆమె అక్కయ్య చూసుకునేది. కానీ ఆవిడ కార్ యాక్సిడెంట్ లో చనిపోగా సుభాషిణి గారి ఆర్థిక పరిస్థితి కొంత దెబ్బతిని తన చెల్లి, తమ్ముళ్ల బాధ్యత తన మీదే పడింది. ఇక ఈ సంఘటన జరిగిన మూడు సంవత్సరాల తర్వాత సుభాషిణి గారి భర్తకి సడన్ గా హార్ట్ అటాక్ రావడంతో ఆయన్ని హాస్పిటల్ కి తీసుకెళ్లే లోపే చనిపోయారు. దాంతో ఆమె పరిస్థితి మరింత దారుణంగా మారిపోయింది. ఇక సుభాషిణి గారు తన నాటకాలతో కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండగా ఒకసారి ఆమె చింతామణి నాటక ప్రదర్శన కోసమై హైదరాబాద్ వచ్చింది. ఇక అక్కడ నాటకానికి కూడా చలపతిరావు గారు రాగా ఆయన ఆ నాటకం పూర్తవగానే సుభాషిణి గారి దగ్గరికి వెళ్ళి, మా అబ్బాయి రవి తనే డైరెక్టర్ గా అల్లరి అనే ఒక సినిమా తీస్తున్నాడు. అందులో నల్లగా లావుగా ఉండే ఒక అమ్మాయి క్యారెక్టర్ ఉంది. నువ్వు ఒకసారి వెళ్లి కలు, క్యారెక్టర్ ఇవ్వకపోతే మాత్రం నన్ను తిట్టుకోకని చెప్పారు. దాంతో సుభాషిణి గారు సరాసరి ఆ అల్లరి సినిమా షూటింగ్ కి వెళ్ళగా ఆమెను చూసిన రవిబాబు వెంటనే ఆమెను మేకప్ చేయించి ఆమెతో షూటింగ్ కూడా చేసేవారు. అయితే సుభాషిణికి సినిమా షూటింగ్ ఫస్ట్ టైం కావడంతో ఆమె ఆ సెట్ లో కెమెరా ముందు డైలాగ్స్ చెప్పకుండా వేరే వేరే వైపు తిరిగి నాటకాల్లో చేసినట్టు యాక్ట్ చేసేది. దాంతో ఆమె వల్ల రవిబాబు మొదట కొన్ని రోజులు బానే ఇబ్బంది పడ్డాడు. రెండు వేల రెండులో రిలీజ్ అయిన అల్లరి సినిమా సూపర్ హిట్ అవడంతో ఆ సినిమా చేసిన అందరికీ మంచి పేరు వచ్చి సుభాషిణి పేరు అల్లరి సుభాషిణిగా మారిపోయింది. ఇక ఆ క్రేజ్ తో ఆమెకి సినిమాల్లో వరుస ఆఫర్స్ రావడం మొదలయ్యాయి. ఇలా ఆమె ఆ తర్వాత ఈశ్వర్, శ్రీ ఆంజనేయం, అమ్మాయిలు అబ్బాయిలు, ఎవడిగోల వాడది, సుడిగాడు, గుంటూరు టాకీస్, మాయాబజార్, లండన్ బాబులు, బాస్, అమ్మ చెప్పిన మాట, గ్యాంగ్, ఐలాన్ అని వందకి పైగా సినిమాల్లో ఆమె నటించారు. అయితే కెరియర్ లో పీక్ టైంలో ఉన్నప్పుడే ఆమెకి క్యాన్సర్ వ్యాధి బయటపడింది. దాంతో కొన్ని సంవత్సరాలు ఆమె సినిమాలకి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాంతో ఆవిడ తనకి తెలిసిన వారి సహాయంతో లక్డీ కపూర్లో ఉన్న ఎంఎన్జీ క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళింది. ఇక అక్కడి డాక్టర్స్ ఆమెకి ట్రీట్మెంట్ చేసి ఇందుకోసం పది నుండి ఇరవై లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్పారు. కానీ ఆమె దగ్గర అంత డబ్బు లేదని చెప్పడంతో హాస్పిటల్ వాళ్ళు ఆమెకు ఒక ఆరోగ్యశ్రీ అప్లికేషన్ ఇచ్చి దీని మీద ముఖ్యమంత్రి గారితో ఒక సంతకం చేయించుకుని రమ్మని చెప్పారు. దాంతో సుభాషిణి గారు అప్పటి సీఎం కేసీఆర్ గారి ఆఫీస్కి వెళ్ళగా కేసీఆర్ గారు ఆమె పరిస్థితిని అర్థం చేసుకుని ఆమె ఆరోగ్యశ్రీ అప్లికేషన్ మీద సంతకం చేసి ఆమె ట్రీట్మెంట్ కావాల్సిన డబ్బుని గవర్నమెంట్ తరఫున అందేలా హెల్ప్ చేశారు. ఇక ఆమె పరిస్థితి గురించి ఆమె ఒక యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పగా అది తెలుసుకున్న నాగబాబు గారు ఆమెకి ఫోన్ చేసి మాట్లాడి కొంత ఆర్థిక సహాయాన్ని అందించారు. అలాగే చిరంజీవి గారు కూడా ఈ విషయంగా తన చిన్న కూతుర్ని సుభాషిణి గారి ఇంటికి పంపి కూతురి చేతుల మీదుగా కొంత ఆర్థిక సహాయం చేశారు. అలా ఇండస్ట్రీలోని చాలా మంది నటులు, యాక్టర్స్ యాంకర్స్, డైరెక్టర్ SUbhashini గారి పరిస్థితిని చూసి ఆమెకి తగిన సహాయం అయితే చేశారు. ఇక క్యాన్సర్ నుండి కోలుకున్న తర్వాత కూడా ఆమె నేనే రాజు నేనే మంత్రి వంటి సినిమాలు చేసినా ఆమెకి నరాల బలహీనత కూడా రావడంతో అవకాశాలు పూర్తిగా తగ్గిపోయాయి. ఇక అప్పటి నుండి ఆమె తన తమ్ముడి కూతురు ఇంట్లోనే ఉంటూ ఉండగా తాజాగా ఆమె దారుణమైన స్థితిలో ఉన్న వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఇక సినిమాలు లేకపోవడం, వయసు మీద పడడం, అనారోగ్య కారణాల వల్లే ఈమె ఇప్పుడు ఇలా ఉంది అని ఆమె గురించి తెలిసిన వాళ్ళు చెప్తున్నారు. ఆమె త్వరగా కోలుకుని మునుపట్లాగే మళ్లీ సినిమాల్లో కనిపించాలని మనందరం కోరుకుందాం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.